నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధనా సమితి అనే ఒక ఆర్గనైజేషన్ ను స్థాపించి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లు మరియు ఇతర అంశాలపైన ప్రజల్లో అవగాహన కల్పించడానికి మేము కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మొన్న పద్దెనిమిదవ తారీఖున జరిగినటువంటి బీసీ బంద్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో బీసీ ప్రజల మనసులో ఉన్నటువంటి భావాలన్నీ కూడా ఆ బంద్ ద్వారా బయటకు వచ్చినాయి. మరి ఈ రోజు మళ్ళీ మనము నిరసన అనేటువంటి ఒక కార్యక్రమం తీసుకున్నాం. ఈ మహాధర్నా అనేటువంటి కార్యక్రమం పేరున నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకోవాలి. ఇవాళ త్రిశంకు స్వర్గంలో పడిపోయింది. మరి ఈ సందర్భంలో బీసీలు ఏం చేయాలి, అదేవిధంగా బీసీలకు ఏ పార్టీలు మద్దతు ఇస్తున్నాయి, ఏ పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి, నిజమైనటువంటి బీసీలకు శత్రువులు ఎవరున్నారు, ఈ విషయాలను గురించి ఇక్కడ చర్చించుకుందాం. లేక తొమ్మిదవ జీవో ముద్ద, ఈ రెండు అనేటువంటి అంశాలు మనకు ముఖ్యమైన అంశాలు. మొన్ననే రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిదో జీవో ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే హైకోర్టు స్టే ఇచ్చింది. మొదటి నుంచి కూడా మేము ఇక్కడ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం కానీ లేదా ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితిలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా మాకు నైన్త్ షెడ్యూల్ కావాలని చెప్పేసి మేము కోరడం అయింది. నిజానికి రాష్ట్ర ప్రభుత్వం కూడా మార్చి సెవెంటీన్త్ రోజు తొమ్మిదవ షెడ్యూల్ కొరకే bill number three, bill number four పెట్టింది. కానీ తర్వాత కాలంలో కొంతమంది తొమ్మిదో షెడ్యూల్ అవసరం లేదు, జీవో కావాలంటే మళ్ళీ వీళ్ళు జీవో వైపు వెళ్ళడం జరిగింది. ఇవాళ జీవోకు ఏ పరిస్థితులు ఉన్నాయి, ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది కోర్టులలో అనేది మనందరం చూసుకున్నాం. మరి ఇవాళ మనకి ఇక్కడ వచ్చిన వాళ్ళందరినీ ఒకటే కోరుతున్నాం, మీరు తొమ్మిదో షెడ్యూల్ కు మద్దతు ఇస్తారా లేదా? బీసీలకు చట్టపరంగా నలభై రెండు శాతం రావాలి. ఇవాళ నలభై రెండు శాతం రాకపోవడానికి బీసీలకు కేవలం రాజకీయ పార్టీల వైఖరి తప్ప ఇంకా వేరే ఏ మాత్రం కూడా అడ్డంగా లేదు. మన దగ్గర అన్ని డాటా ఉంది, ఎంపరికల్ డాటా ఉంది, కావలసినటువంటి సమాచారం ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు తలుచుకుంటే ఇది సాధ్యమైంది. కాబట్టి మనం ఇవాళ తొమ్మిదో షెడ్యూల్లో చేర్పించాలనేటువంటి ఉద్యమం పెట్టుకున్నాం. తొమ్మిదో షెడ్యూల్ అంటే ఏంటని మీకు చాలా మంది కూడా అనుమానాలు ఉన్నాయి. తొమ్మిదో షెడ్యూల్ అంటే రాజ్యాంగంలో పౌరులకు కొన్ని హక్కులు ఉన్నాయి, అది ఆస్తి హక్కు కావచ్చు లేదా ఇతర హక్కులు ఉంటాయి. ఈ హక్కులకు భంగం కలిగినప్పుడు కోర్టుకు వెళ్తే కోర్టులు ఆ వాళ్ళ హక్కుల్ని కాపాడడానికి ప్రభుత్వాలు చేసిన చట్టాలను కొట్టేస్తాయి. సో ఉదాహరణకు నేను ఇక్కడ రోడ్ వేస్తున్నా, ఎవరో ఇండ్ల మీదకి నుంచి రోడ్డు పోతుంది, ఎవరు ప్రైవేట్ ప్రాపర్టీ నుంచి పోతుంది. అప్పుడు అతను కోర్టుకు వెళ్ళేసి నా ప్రైవేట్ ప్రాపర్టీ పోతుందంటే మరి అప్పుడు కోర్టులు స్టే ఇచ్చే అవకాశం ఉంటుందనే రాష్ట్ర ప్రభుత్వం గతంలో, కేంద్ర ప్రభుత్వాలు గతంలో తొమ్మిదో షెడ్యూల్ అని ఒకటి ఏర్పాటు చేసి ఆ తొమ్మిదో షెడ్యూల్లో కొన్ని చట్టాలను చేరిస్తే అది కోర్టులకు సమీక్షించుకోవడానికి అధికారం లేదు. ఉదాహరణకు గతంలో మనము భూమి సీలింగ్ చట్టం తెచ్చినాం, యాభై నాలుగు ఎకరాల కంటే ఎక్కువ ఉండడానికి వీల్లేదని. కానీ కొంతమంది కోర్టుకు వెళ్తే అది కొట్టుకుపోయే ప్రమాదం ఉందని చెప్పి ఇట్లాంటి చట్టాలను కూడా మనకు ఈ తొమ్మిదో షెడ్యూల్ గా పెట్టడానికి వీలుంటుంది. సో అందుకొరకే ఇవాళ మనకు తమిళనాడులో ఏకైక రాష్ట్రం తొమ్మిదో షెడ్యూల్లో పెట్టుకుని బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ ఇస్తుంది. కాబట్టి మనం కూడా అదే పద్ధతిలో పోవాలని చెప్పేసి మేము మొదటి నుంచి ఇక్కడ ఉన్న అందరం కూడా అనుకుంటున్నాం. మరి మన మధ్యన కాంగ్రెస్ పార్టీ నుంచి తిరుపతిలో బీసీల సమావేశం అంటే ఎక్కడున్నా సరే వచ్చి వాలిపోతాడు. మరి బీసీలు అంటే అంత ప్రేమ. తాను ఎక్కడ ఉన్నా దాదాపు నాలుగు సార్లు రాజ్యసభ సభ్యులుగా చేశారు. మనం చేపట్టినటువంటి నలభై రెండు శాతం రెండు అంశాల మీద చేపట్టినాం. ఒకటి తొమ్మిదో షెడ్యూల్లో చెప్పాలి, చేర్పించాలి. రెండోది రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో బీసీల కొరకు ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లు ఖర్చు పెడతామన్నారు. రెండు సంవత్సరాలు అయింది, ఇప్పుడు నలభై వేల కోట్లు ఖర్చు పెట్టాలి. కానీ పోయిన సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం బీసీల కొరకు ఖర్చు పెట్టింది కేవలం రెండు వేల ఎనభై కోట్లు మాత్రమే. మేము telangana రాకన్నా మొదలు మనకు బీసీ కార్పొరేషన్ లో కాసుల గలగల ఉండేది, డబ్బులు పుష్కలంగా ఉండేవి. telangana వచ్చిన తర్వాత పది సంవత్సరాలు ఆ ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా మొత్తం ఎండబెట్టింది. మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా గతంలో పదమూడు కార్పొరేషన్లు ఉంది, వీళ్ళు వచ్చినాక తొమ్మిది కార్పొరేషన్లు చేశారు. మొత్తం ఇరవై రెండు కార్పొరేషన్లకు పోయిన సంవత్సరం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మరి మీరు ఎందుకు కామారెడ్డి డిక్లరేషన్ లో ఇరవై వేల కోట్లు పెట్టి మాకు ఇస్తామని చెప్పి ఇస్తలేరని ప్రశ్నిస్తున్నాం.